హాయ్ అండి, ఒరిస్సాలో మీరు ఏం చేస్తున్నారు, అక్కడ ఎందుకు ఉంటున్నారు అని అందరూ అడుగుతున్నారుగా. ఈ వీడియోలో మీకు డీటెయిల్గా చెప్తా అండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడడానికి కొంచెం ట్రై చేయండి ఫ్రెండ్స్. అలానే నేను హౌస్ వైఫ్ అండి, మా వారు బండి డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. అలానే మార్నింగ్ పొద్దున్నుంచి నేను సాయంత్రం నైట్ వరకు నేను ఏం పని చేస్తా, ఎలా ఉంటా, ఏంటి అనేసి ఈ వీడియో తీస్తున్నా. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? పిల్లలు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి పని ఎలా ఉంటుందన్నమాట. పిల్లలు ప్రైవేట్కి వెళ్ళిన తర్వాత కూడా నాకు ఎలా ఉంటుంది ఏంటని వీడియోలో చాలా క్లియర్గా అందరికీ చూపిస్తున్నా. ఈ వీడియో ఒక ప పదకొండు నిమిషాలు అనుకోండి. పదకొండు నిమిషాల్లో ఇంటి పని మొత్తం అయిపోతుందా చెప్పండి? ఒక రోజంతా చేసే పనిని నేను ఒక పదకొండు నిమిషాల్లో మీకు చూపిస్తున్నా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. పిల్లలైతే పడుకొని లేచేశారు, ప్రైవేట్కి కూడా వెళ్ళిపోతున్నారు వాళ్ళు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ప్రైవేట్కి వెళ్ళిన తర్వాత ఇంకా మీకు తెలిసిందిగా ప్రైవేట్కే వెళ్తున్నారు. ఆ రోజు సండే కదా, ఇది సండే రోజు తీసిన వీడియో. ఇంకా ప్రైవేట్కి వెళ్తున్నారు. వెళ్ళేసి వచ్చిన తర్వాత వెళ్ళేసి వచ్చేంత వరకు నేను ఇంట్లో ఉండే పనులు మొత్తం కొంచెం బేబేగా చేసేసుకుంటున్నాను. చూసారుగా బట్టలు అవినైతే ఉతుకుతున్నాను. పని ఉంటుంది ఫ్రెండ్స్, కానీ అందరూ ఇంట్లో ఉంటున్నారు, మీరేం పని చేస్తున్నారు, ఏం పని ఉంటుంది, తినడం పడుకోవడం అదే కదా మీకు పని, అలా ఇలా అంటారు. కానీ ఇంట్లో పని చేసే వాళ్ళకే తెలుస్తుంది ఆడవాళ్ళు చేసే కష్టం, అది అందరికీ తెలీదు. ఒక్కొక్కరు అర్థం చేసుకుంటారు కానీ ఒక్కొక్కరు అర్థం చేసుకోరు. చూసారుగా పని అయితే ఇలాగా చేసేసుకుంటున్నాను. చిన్నపిల్లల చిన్నోడైతే ఇగో పడుకున్నాడు కదా, లే ఇక్కడే ఉన్నారు. మళ్ళీ నేను మార్నింగ్ లే లేచిన తర్వాత స్నానం అది చేసి దేవుడికి పూజ అది చేసుకొని తర్వాత మళ్ళీ వంటగదిలో వంటలు అవి చేసుకొని మళ్ళీ తర్వాత మళ్ళీ ఏం చేయాలి, వీడియోస్ చేయాలి, లైవ్ పెట్టాలి, అలా ఉంటుంది ఫ్రెండ్స్. కానీ ఇంట్లో పని అయితే మాత్రం తగ్గదు, ఎప్పుడు ఉండే పనే. ఎప్పుడు ఉండే పని అని ఈజీగా చూసుకోకండి. రోజుకి చేసే ఇంట్లో పని మొత్తం కూర్చోడానికి కూడా టైం ఉండదు, అలా ఉంటుంది ఒక్కొక్కసారి.
పిల్లల కోసం మార్నింగ్ ఏదో స్వీట్ చేద్దాం అన్నట్టుగా చేస్తున్నాను. ప్రతిరోజు అన్నం తింటుంటే వాళ్ళకి కూడా కొంచెం ఇష్టం ఉండట్లా. అన్ ఈ ఈరోజు ఏం చేస్తున్నానంటే బియ్యం కుక్కర్లో ఉడకబెట్టేసుకున్నా ఉడకబెట్టేసుకుని అది ఒక స్వీట్ అనమాట. పాలు జావలా ఉంటుంది అది. అత్తమ్మ వాళ్ళు చేస్తూ ఉంటారు, నేను వాళ్ళ దగ్గరే చూసి నేర్చుకున్నాను. ఈరోజు ఏం వండుతున్నాను, ఎలా వండుతున్నానో మీకు చూపించేస్తాను. కుక్కర్లో అయితే కొంచెం త్వరగా అయిపోతుందని అండ్ బియ్యం ఏం చేశానంటే కడిగేసుకొని కుక్కర్లో పెట్టేసిన. మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకొని ఇగో ఇలాగైతే కొంచెం మెత్తగా అయిపోద్దిగా దీన్నే అనమాట పాలు జావలా అనమాట. పిల్లలు కూడా కొంచెం ఇష్టంగానే తింటారు, అందుకోసం అనేసి ఈరోజు వంట చేస్తున్నాను. ఇంట్లో పని అయితే మాత్రం తక్కువ ఉంటుందా ఫ్రెండ్స్, మీరే చెప్పండి. ఆడవాళ్ళ ఆడవాళ్ళకి తెలుస్తుంది లేండి, అందరికీ ఏం తెలుస్తుంది. మా చి చూసారుగా వీడి అల్లరి చిన్న అల్లరి కాదనమాట. మా చిన్నబాబు చింటూకి ఎక్కువ అల్లరి చేస్తూ ఉంటాడు. పడుకొని కూడా వాడు ఎలా అల్లరి చూ చూస్తున్నారుగా ఏం చేస్తున్నాడు. నేనైతే పాలు అన్నం ఉడకబెట్టుకున్నాను, దాన్ని కొంచెం గడ్డ గడ్డ కుక్కర్లో ఉడకబెట్టుకున్నాను కదా, మళ్ళీ దాన్ని నీ నీళ్ళు అవి పోసి కొంచెం మంచిగా చేసుకున్న తర్వాత బిర్యానీ ఆకుని కొంచెం పాలు కూడా తీసుకొచ్చారనమాట. పావు లీటర్ పాలు కూడా పోసాను. చూడండి ఫ్రెండ్స్. అలానే కొబ్బరికాయ ముక్కలు చిన్న చిన్న ముక్కల్లాగా తురుముకున్నాను అనమాట. తురుముకోలేదు, కోసుకున్న చిన్న చిన్న ముక్కల్లాగా. అత్తమ్మ వాళ్ళు స్వీట్ చేసిన తర్వాత నచ్చుతుంది, కొంచెం బాగుంటుంది అనమాట, తీతీగా ఉండి పిల్లలకు కూడా నచ్చుతుంది. తర్వాత కిస్మిస్ కూడా వేయలేదు, నెయ్యిలో వేపుకొని వేద్దాం కదా అనేసి అవి పక్కన పెట్టుకున్నా. కొబ్బరి ముక్కలు వేసాను. అలానే పంచదార కూడా మన టేస్ట్ని చూసుకో టేస్ట్ తగ్గట్టుగా పంచదార వేసుకోండి. అలానే కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము. స్వీట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి పని ఇలానే ఉంటుంది. మళ్ళీ వంట అయిపోయిన తర్వాత ఏం చేస్తున్నాను ఏంటి ఏం పని చేస్తూ ఉంటా ఈ వీడియోలో మీకే తెలుస్తుంది.
మార్నింగ్ టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలకి అది ఇచ్చేసాను, తింటున్నారు. ఇప్పుడు మార్నింగ్ ఇది అయిపోయిందిగా, అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఎప్పుడు ఇంట్లోనే ఉంటావా, మా ఇంటికి రావడం మానేసావు అన్నట్టుగా అంటున్నారు అనేసి అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఇల్లులు అవినైతే చాలా చాలా బాగుంటాయి. చిన్న రేకు షెడ్ ఇల్లు, గడ్డి ఇల్లులు చూసారుగా వెనకాల, అవనివ్వండి. చిన్న ఇల్లులా కనిపిస్తాయి కానీ లోపల మాత్రం రూములు నాలుగైదు రూములు ఉంటాయి. బాగుంటాయి అన్నమాట, చాలా చాలా బాగుంటాయి. కానీ జిగురు మట్టితో ఇల్లులు కాబట్టి ప్లాస్టింగ్ చేసిన అదే సిమెంట్తో సిమెంట్తో చేసిన ఇల్లులా కనిపిస్తూ ఉంటాయి. చాలా చాలా బాగుంటాయి. కానీ మట్టింట్లో పని అయితే చాలా ఎక్కువ ఉంటుంది కదా. నేను ఫస్ట్ నుంచి వచ్చిన తర్వాత మేడింట్లో ఉన్నాను అనుకుంటున్నారా? లేదండి, ఇటువంటి ఇంట్లోనే ఉన్నా. చాలా బాగుంటుంది ఆ ఇల్లు.
ଶାଗ ଭାଜି ଦବୁ ଖରାପ ହବ ନା ଖରାପ ହେଇଛି ଫିଙ୍ଗିଦବା।
ఎండలోనేమో పని చేస్తున్నా పని చేస్తాను అంటున్నారు. అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చిన తర్వాత మధ్యాహ్నం అనమాట ఈ వీడియో. చూసారుగా, సాయంత్రం చేసి పని చేయరంట, ఎండలోనే చేస్తారంట. సాయంత్రం అయితే ఆటకు వెళ్ళొచ్చని ఆయన ప్లాను. పని అయితే చేస్తున్నారు. ఎంత ఎండ అయినా సరే ఎండలోనే చేస్తానంటారు కానీ సాయంత్రం అయితే పని చేయరంట. బాలాట, చిన్నపిల్లల్లా బాలాటగా వెళ్తూ ఉంటారు. చూసారుగా మా మామయ్య గారు వెనకాతలు అనమాట. ఆయన ఇన్నాళ్ళైతే నడలేకపోయేవారు, ఇప్పుడైతే పర్వాలేదు, మంచిగానే నడుస్తున్నారు, మంచిగానే తిరుగుతున్నారు అనమాట. ఆయనకు బాగుండదు. ధాన్యం మొక్కలు చూసారా, విత్తనాలు పడి రెండు మూడు, అదే రెండు మూడు కాదు ఒక పది పదిహేను ఉంటాయి. ధాన్యం మొక్కలు మాత్రం చాలా చాలా బాగా వచ్చాయి. కోళ్ళు మాత్రం తింటున్నాయని ఫస్ట్ వీడియోలోనే పెట్టాగా. చిన్నోడు కూడా పని చేస్తానంటున్నాడు. సాయంత్రం అనమాట ఈ వీడియో.
କଣ ଡାକୁଛି ବା ପରେ ଆଉ ଆସିଲେ ଖେଳ ଭଲ ଲାଗେ।
ఇంకా నైట్ నైట్ వంట అయితే చేస్తున్నా. ఎప్పుడైనా మీరు తినుంటే కామెంట్ చేయండి. పప్పు పప్పుని మిల్ మేకర్ అనమాట వంట చేస్తున్నా. మా వారి స్టైల్ చూసారుగా.
ହୁଁ ହୁଁ।
పిల్లలైతే ఇక్కడ నేను వంట చేస్తున్నా, పిల్లలేమో అక్కడ చదువుకుంటున్నారు.
అత్తమ్మ వాళ్ళు చేసేటప్పుడు ఏంటి ఇలా కూడా వండుకుంటారా అని అనుకునేదాన్ని.
ହୁଁ, ଆଉ ଟିକେ ହବ ନା?
కానీ ఇప్పుడైతే అత్తమ్మ వాళ్ళు వంటలే అదే తీ బాగుంటాయిలేండి, వీళ్ళకి నచ్చుతూ ఉంటాయి. మన ఆంధ్ర వాళ్ళకి కాబట్టి కొంచెం మనకి ఫస్ట్ తినే వాళ్ళకి నచ్చదు, అలా ఇక్కడ ఉండి తింటూ ఉంటే అలవాటు అయిపోతుంది, బాగుంటుంది.
ବିମ୍ ସାବାନ ଆଉ ଦେମି।
మా పిల్లలకి అయితే మాత్రం చాలా ఇష్టం పప్పు మిల్ మేకర్ వండినా కానీ చాలా చాలా ఇష్టం.
ଏଇ ଆଳୁଟା କୋଉଠି ରଖିବ? ଏଇ ଉପରେ ରଖିଦେବି।
కానీ మిల్ మేకర్లు ఉండాలి ఏ కూరలోనైనా సరే పిల్లలు తినాలంటే చక్కగా. వాళ్ళకి మాంసం కూర కానీ చేపల కూర కానీ గుడ్ల కూర అంటే చాలా ఇష్టం వాళ్ళకి.
ଏଇ ଆଳୁ ଯଦି ଉପରେ ରଖିଦେବି।
అవేమీ లేకపోయినా ఈ కూర అన్నా కూడా చాలా ఇష్టం. పిల్లలు మాత్రం దెబ్బలాడుకుంటూ ఉంటారు. నేను ఫస్ట్ అది నానబెట్టి ఫ్రై చేసుకుంటాంగా, ఫస్ట్ ఒకసారి ఫ్రై చేస్తాను అనమాట వండకముందు. నేను వండకుండానే వాళ్ళు ఒకటి తింటూ ఉంటారనమాట పిల్లలు. చూసారుగా నేను వంట చేస్తుంటే పిల్లలు ముగ్గురు కూడా నా దగ్గరే ఉన్నారు. అలా ఉంటుంది.
ଗୋଟେ ଫଟୋ ଉଠଉନୁ, ସାମ୍ବର ରଖିଦେବି ତ।
నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒరిస్సాలో కూరలు ఇంకేం వండుకుంటారు ఏంటనేది నా వీడియోలో తెలుస్తూ ఉంటాయి మీకు, ప్లీజ్ ఫాలో అవ్వండి.
କଞ୍ଚା ଲଙ୍କା।
అయిపోయిందనమాట. ఇంకా
ହୁଁ,
మనం కారం మన సైడ్ కారం వేసుకుంటే కా కూర కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇక్కడ ఏం వేయంగా, ఓన్లీ పసుపు, కారం, సాల్ట్, గరం మసాలా ఏమన్నా ఉంటే వేసుకుంటూ అయిపోయింది. అలానే బంగాళదుంప అనమాట. బంగాళదుంప కూడా ఇంకా మళ్ళీ ఇంకో కూర వండలేను. ఇంకా మాగో చూస్తున్నాడు, నాకు ఇమ్మని అంటున్నాడు. నాకు ఇవ్వచ్చుగా, నాకు ఎందుకు ఇవ్వట్లేదు అంటున్నాడు. నేను చెప్పాను కాక నేను పిల్లలు వచ్చి తింటూనే ఉంటారు. చూసారుగా అయిపోయిందనమాట. ఇంకా రెండు కూరలు వండలేక ఒకటే. ఇంకా బంగాళదుంప ఓన్లీ ఉడకపెట్టి ఉల్లిపాయలు, పసుపు, కారం, సాల్ట్ అన్నీ వేసి నూనె కొంచెం వేసి కలిపి తర్వాత ఈ కూర రెండు కూరలు సరిపోతాయి. ఇంకా మా మామయ్య గారేమో అక్కడ కూర్చున్నారు, మా మామయ్య గారు కూడా తింటున్నారు అనమాట.
ଏବେ ଏବେ।
ప్లీజ్ ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా thank you. నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మేమైతే తింటున్నాం. Okay, bye bye friends.